అందరికీ హాయ్. మరిన్ని story అప్డేట్స్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనతో story షేర్ చేసుకుంటుంది శివ. శివ తన వైఫ్ సౌమ్య జీవితంలో జరిగిన యథార్థ ఘటన. శివ సౌమ్యది లవ్ మ్యారేజ్. శివ ప్రెజెంట్ హైదరాబాద్లో ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. అది 2019 జూన్ నెల. శివ డిగ్రీ కంప్లీట్ అయింది. ఇంట్లో ఖాళీగా ఉండటం ఇష్టం లేక ఒక ఇన్స్టిట్యూట్లో గవర్నమెంట్ జాబ్స్ కోసం కోచింగ్ తీసుకుంటున్నాడు. శివ ఉండేది కడప జిల్లాలోని ఒక మారుమూల పల్లెటూరు. శివ వాళ్ళ ఊరిలో ఏ సదుపాయాలు ఉండేవి కావు. అందువల్ల ఏమి కావాలి అన్నా సిటీకి రావాలి. సిటీకి వాళ్ళ ఊరికి 20 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అదే ఇన్స్టిట్యూట్లో సౌమ్య తన ఫ్రెండ్ రాధ ఇద్దరు జాయిన్ అవుతారు. సౌమ్యది కూడా శివ వాళ్ళ విలేజే. ఆ ఇన్స్టిట్యూట్లో వాళ్ళ పరిచయం ప్రేమగా మారుతుంది. వాళ్ళ ప్రేమ విషయం సౌమ్య సిస్టర్ అయిన సంజనాకి తెలుస్తుంది. సంజన, సౌమ్య ఇద్దరు ట్విన్స్, కమల పిల్లలు. సంజనాకి తన అక్క సౌమ్య అంటే చాలా ఇష్టం. అందువల్ల సంజన తన ఫ్యామిలీతో ఈ విషయం చెప్పలేదు.
అలా ఒక 1 ఇయర్ గడిచింది. శివ జాబ్ కోసం సిటీకి వచ్చేస్తాడు. ఒకరోజు శివ సౌమ్య విషయం సౌమ్య వాళ్ళ ఫాదర్కి తెలుస్తుంది. అందువల్ల సౌమ్యకి మ్యారేజ్ చేయాలనుకుంటాడు. సడన్గా సౌమ్యకి నిశ్చితార్థ ఏర్పాట్లు చేస్తాడు. సౌమ్య తన ఫాదర్కి తన ప్రేమ విషయం చెప్తుంది, కానీ వాళ్ళ ఫాదర్ వినడు. ఇక్కడ విషయం శివకి చెప్పాలనుకుంటుంది సౌమ్య. శివకి కాల్ చేస్తుంది, కానీ శివ జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళడం వల్ల ఫోన్ సైలెంట్లో పెడతాడు. అలా శివ 6:37కి సౌమ్య మిస్డ్ కాల్స్ చూసి సౌమ్యకి కాల్ చేస్తాడు. సౌమ్య ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. శివ వెంటనే సౌమ్య ఫ్రెండ్ అయిన రాధాకి కాల్ చేస్తాడు. రాధ ఇక్కడ విషయాలు మొత్తం శివకి చెబుతుంది. విషయం తెలుసుకున్న శివ వెంటనే తన ఊరికి బయలుదేరుతాడు. శివ తన ఊరికి వచ్చేసరికి 10:30 అవుతుంది. తన ఊరి పొలిమేరల్లో సౌమ్య కనపడుతుంది. శివ సౌమ్య దగ్గరికి వెళ్ళి ఇంత అర్ధరాత్రి పొలిమేరలో ఏమి చేస్తున్నావని అడుగుతాడు. శివతో సౌమ్య నీకోసమే వెయిట్ చేస్తున్నానని, తనకు తోడుగా తన చెల్లి అయిన సంజన వచ్చిందని, ఆ చెరువు గట్టు దగ్గర కూర్చునే సమయంలో పొరపాటున కాలు జారి ఆ చెరువులో తన చెల్లి పడిందని, తనను రక్షించాలని కోరుతుంది. కంగారు పడుతూ ఆ చెరువు దగ్గరికి వెళ్ళిన శివకి సంజన కనపడుతుంది. వెంటనే ఆ చెరువులోకి దిగి సంజనను బయటికి తీసి హాస్పిటల్కి తీసుకొని వెళతాడు.
అప్పటి వరకు తనతో ఉన్న సౌమ్య కనిపించకుండా వెళుతుంది. వెంటనే శివ రాధాకి కాల్ చేసి సౌమ్య ఫ్యామిలీకి ఇక్కడ జరిగిన విషయం మొత్తం చెప్పమంటాడు. విషయం తెలుసుకున్న సంజన ఫ్యామిలీ హాస్పిటల్కు బయలుదేరుతుంది. కనిపించకుండా పోయిన సంజనాని వెతుకుతూ శివ సంజన ఫ్యామిలీకి ఎదురుపడతాడు. సంజన ఫాదర్ శివాని తన కూతుర్ని ఏం చేశావని అడుగుతాడు. వెంటనే శివ సౌమ్యతో మీ నాన్నగారికి జరిగిన విషయం మొత్తం చెప్పమని అడుగుతాడు. అప్పుడు సౌమ్య వాళ్ళ ఫాదర్ తను సంజన అని, తను మాతోనే వచ్చిందని చెప్పి హాస్పిటల్లోనికి వెళ్ళిపోతాడు. అసలు ఇక్కడ విషయం ఏమీ అర్థం కాని శివ టెన్షన్ పడుతూ తనతో వచ్చింది ఎవరు అని ఆ విషయం తెలుసుకోవడానికి హాస్పిటల్ మేనేజ్మెంట్తో రిక్వెస్ట్ చేసుకొని సీసీటీవీ చూస్తాడు. అసలు తనతో ఎవరూ రాలేదు అని తెలుస్తుంది. కొంతసేపటికి అక్కడికి వచ్చిన సంజన శివతో నాన్న అక్కకు ఇష్టం లేని నిశ్చితార్థం చేశాడు అని, అక్క ఎక్కడికో వెళ్ళిపోయింది అని, ఇంతలో రాధా నుంచి ఫోన్ రావడంతో విషయం తెలుసుకొని ఇక్కడికి వచ్చామని సంజన శివతో చెబుతుంది. ఏమీ అర్థం కాని శివ టెన్షన్ పడుతూ సౌమ్యకి ఎలాంటి ప్రమాదం లేదు అని తెలుసుకున్న తర్వాత తన ఊరి పొలిమేరల దగ్గరికి బయలుదేరుతాడు. చుట్టూ చూడగా అక్కడ తనకి ఒక దేవతా విగ్రహం కనపడుతుంది. ఆ దేవతా విగ్రహానికి నమస్కరించుకొని హాస్పిటల్కు బయలుదేరుతాడు శివ.